హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు two hundred square yards east face plot అయితే సేల్కి రావడం జరిగింది. ఇది లొకేషన్ వచ్చేసి నారపల్లి దివ్యనగర్, వరంగల్ హైవేకి మనకు టూ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. మనకు ఒక వన్ టూ ఇయర్స్లో మంచి లొకేషన్ అవుతుంది కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అయితే. మనకు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదే ఆ ప్లాట్ ఏరియా. మనకు ప్లాట్ ముందు వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. మనకు ప్లాట్ యొక్క డైమెన్షన్స్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ రోడ్ ఫేసింగ్ ఉంటుంది, లోపలికి ఫార్టీ ఉంటుంది. చాలా మంచి డైమెన్షన్ ఇది. మార్కెట్లో వంద గజాలు కూడా చాలా బాగా వస్తుంది ఇల్లు. మనకు టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అయితే సేల్కి రావడం జరిగింది. ఇది ఈస్ట్ ఫేస్ ప్లాటు. దీనికి ఫుల్ ఎల్ఆర్ఎస్ అయితే పే చేసి ఉంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు ఇరవై రెండు వేలు గజం అయితే చెప్తున్నారు. Per square yard twenty two K. మనకు నియర్ బై చూసుకోవచ్చు, హౌసెస్ అయితే ఉన్నాయి. ఇంకా వన్ టూ ఇయర్స్లో అయితే మాత్రం చాలా మంచిగా డెవలప్ అవుతుంది. ఇప్పుడు చాలా తక్కువ బడ్జెట్లో ఉంది ప్రైస్ మాత్రం. ఇప్పుడు తీసి పెట్టుకున్న కన్స్ట్రక్షన్ చేసుకున్నా కూడా మంచి లొకేషన్ అవుతుంది. లో బడ్జెట్లో అయితే మనకు మంచి ప్రాపర్టీ అయితే దక్కుతుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు ట్వంటీ టూ కే అయితే చెప్తున్నారు. ఎల్ఆర్ఎస్ ఫుల్ పేడ్ అయితే ఉంది ఈ ప్లాట్కి. ఈస్ట్ ఫేస్ ప్లాట్ ఇది. లొకేషన్ వచ్చేసి నారపల్లి దివ్యానగర్, వరంగల్ హైవేకి మనకు టూ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది వరంగల్ హైవేకి. దీని సైజ్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఉంటుంది. ఈస్ట్ ఫేస్ ప్లాట్ ఇది. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు ఖచ్చితంగా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. అలాగే వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. లింక్ క్లిక్ చేసి గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. Thank you everyone.